ఫ్రెండ్స్, రామ్చరణ్ ఉపాసనల కవల పిల్లల బారసాల సమయంలో ఒక పెద్ద అద్భుతం జరిగింది. అయితే అది ఇప్పుడు సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతోంది. జరిగింది ఏంటి అంటే, ఇద్దరు చిన్నారి పిల్లలు ఉన్నారు కదా, మన శివరాం అలాగే అన్వీరాదేవి, వీళ్ళిద్దరిని కూడా చక్కగా బారసాలకు సంబంధించిన అన్ని ఏర్పాట్లు చేశారు. ఆ బారసాల ముగిసిన తర్వాత వాళ్ళకి సంబంధించిన కొన్ని ఆనవాయితీకి తగ్గట్టు పూజలు అవి చేస్తూ వచ్చారు. అయితే ఆ తర్వాత ఏమైందంటే, వెంటనే ఆ శివరాం అనే బాబు ఉన్నాడు కదా, ఆ బాబు వెక్కి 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 ఏడవడం స్టార్ట్ చేసేసాడు అనమాట. అయితే ఆ సమయంలో ఎవరు ఎత్తుకున్నా ఏడుపు ఆపట్లేదు. ఉపాసన ఎత్తుకుంది, రామ్చరణ్ ఎత్తుకున్నాడు, అయినా కూడా ఎవ్వరు ఎన్ని చేసినా కూడా ఆ పిల్లలు ఏడుపు ఆపట్లేదు. అయితే ఆ సమయంలో ఇక ఏం జరిగిందంటే, రామ్చరణ్ ఉపాసనల పెద్ద పాప ఉంది కదా, క్లీంకర, ఆ పాప ఆ ఒళ్ళో ఊరికి అలాగా పడుకోబెట్టింది అనమాట ఉపాసన, ఏడవట్లేదు, ఏడుపు ఆపట్లేదు అనేసి. వెంటనే ఆ బాబు ఏడవడం ఆపేసేసి చాలా ఇదిగా ఆ పాపకేసి చూడడం జరిగింది. సాధారణంగా పసిపిల్లలు ఒకవైపు దృష్టి పెట్టి చూడలేరు అనమాట. కానీ ఆ పాప అంటే వాళ్ళ అక్క అంటే ఎంత ప్రేమో తెలుస్తుంది. అంతేకాకుండా జాతకం చూపిస్తే సేమ్ మెగాస్టార్ చిరంజీవి గారి జాతకంలోనే పుట్టాడంట ఆ బాబు, శివరాం అనే బాబు. అంటే రామ్చరణ్ ఉపాసనల బాబు, ఏకైక వారసుడు కదా. అయితే సేమ్ మెగాస్టార్ చిరంజీవి గారి జాతకమే వచ్చిందని, ఆయన నక్షత్రం, ఆయన అంశతోనే పుట్టాడని చెప్పేసి ఇక మొత్తం అందరూ కూడా జూనియర్ చిరు, జూనియర్ చిరు అంటున్నారట కుటుంబ సభ్యులందరూ కూడా. అంతేకాకుండా అన్వీరాదేవి ఉంది కదా ఆ పాప, ఆ పాప అంటే మొత్తం రామ్చరణ్ తేజ అంశలో పుట్టిందట. అంటే పుట్టిన ఇద్దరు పిల్లలు కూడా ఒక బాబేమో చిరంజీవి గారి అంశంలో పుడితే, రెండో పాపేమో రామ్చరణ్ అంశలో పుట్టడం జరిగిందట. అయితే ఇది విన్న తర్వాత సురేఖ గారికి, ఉపాసనకి ఎంత హ్యాపీనెస్ అంటే అసలు అది ఆకాశానికి ఎత్తేసేటట్టు అనమాట. అంత అద్భుతమైన ఆనందాన్ని వాళ్ళిద్దరూ కూడా ఫీల్ అయ్యారు. అంతేకాకుండా ఆ పిల్లలకి ఎంత చిన్న వయసులోనే వాళ్ళ అక్క వాళ్ళ పిల్లలని ఎంత జ్ఞానం తెలిసిందో మనకి చాలా ఈజీగా అర్థమవుతుంది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.